ప్రీవియస్ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అయితే రేజ్ చేశారు, వాటికైతే క్లారిఫై ఇద్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసింది మాత్రమే చెప్తాను. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చెప్పాను కదా. అప్పట్లో అమ్మవారిని శాంతిపరచడం కోసం దున్నపోతునైతే బలిచ్చేవాళ్ళు. ఇప్పుడైతే మనకి అనుకూలంగా ఏటపోతును కోళ్లను కోసుకుంటున్నారు అన్నట్టు. ఇంకా మేమైతే కోడిని కోసుకోవడానికి అయితే వచ్చాము. నేను అమ్మ మాత్రమే వచ్చాము. అక్కడనే కోడిని కోసి వంట చేసి ఇంకా దేవునికి అయితే ప్రసాదం అంటే పాతిక ఎక్కిచ్చేసి ఇంకా రిటర్న్ అయిదాం అనుకున్నాము. అందుకే అమ్మ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే వంట కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చింది. ఇంకా బగార్ రైస్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. ఇంకా రెన్సి పాప అయితే వాళ్ళ అమ్మమ్మకి హెల్ప్ చేస్తుంది. అప్పటికి టైం వచ్చేసి 2:30 అయిపోయింది. మళ్ళీ హైదరాబాద్ కి రిటర్న్ అవ్వాలి కదా, అందుకే అమ్మ ఫాస్ట్ ఫాస్ట్ గా చేస్తుంది. మార్నింగ్ అమ్మ బస్కి వచ్చేటప్పుడు డాడీ వస్తాడనుకుంటే అప్పుడు కొంచెం పని పడి రాలేదన్నట్టు. ఇంకా వస్తాడో రాడో అనుకున్నాము, కానీ సడన్ గా సర్ప్రైజ్ చేశాడు. మనవరాలి కోసం ఏదైనా చేస్తారనుకోండి. ఇంకా రెన్సి పాప ఊరుకుంటదా, రాగానే తాత జేబైతే ఖాళీ చేసేసింది. ఇంకా ఆ లోపు వంట కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవునికి అయితే ప్రసాదం ఎక్కించాలి కదా, ఇంకా రెన్సి పాపతోటి అయితే పాతికి ఎక్కిచ్చాను. నా చేతిలో రియాన్ బాబు ఉండడం వల్ల వీడియో తీయడానికి స్కోప్ లేదు, అందుకే దూరం నుంచి తీశాను. ఇంకా అమ్మవారిని అయితే మంచిగా నిండుగా అలంకరించారు. మీరు కూడా ఏదైనా కోరిక ఉంటే గట్టిగా కోరుకోండి. ఇలా నా మొక్క అయితే తీర్చుకున్నాను. మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అక్కడ అన్నం తినేసి రిటర్న్ హైదరాబాద్ కి అయితే స్టార్ట్ అయిపోయాము.